Hi, hello, welcome to Cube T V. నేను హిమ. ఈరోజు మనం ప్రముఖ సీనియర్ న్యూరో సర్జన్ Ranganatham గారి దగ్గరకు వచ్చేసాం. విషయం ఏంటి అంటే mathimarpunu తగ్గించుకోవడానికి వ్యాయామం కూడా చేయొచ్చట, శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. సో డాక్టర్ గారిని అడిగి అసలు mathimarpu తగ్గించుకోవాలంటే ఏం చేయాలి, పరిష్కార మార్గాలు ఏంటి అనేది డాక్టర్ గారి మాటల్లోనే విందాం. సో నమస్తే సార్, ఎలా ఉన్నారు Sir?
నమస్తే, బాగున్నాను, thank you.
చెప్పండి, ఇప్పుడు రీసెంట్గా మనం ఆర్టికల్స్లో కానీ జనరల్గా చూస్తున్నట్లయితే వ్యాయామం తగ్గించుకో వ్యాయామం ద్వారా mathimarpunu తగ్గించుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో అది ఎంతవరకు నిజం?
అది నిజమే. అంటే ఒకనికి ఏంటంటే అది ఇప్పుడైనా కాదు, చాలా సంవత్సరాల నుంచి తెలిసిన విషయమే.
ఉమ్,
మనం మాట్లాడుకోబోయేటువంటి ఒక స్టడీ ఏదైతే కొత్తగా వచ్చిందో జనవరి నెలలో అమెరికాలోని న్యూజెర్సీ యూనివర్సిటీ నుంచి రట్జర్స్ యూనివర్సిటీ అని ఒకటి ఉంది.
ఉమ్, ఉమ్. Okay sir.
ఆ స్టడీ చాలా మంచి స్టడీ.
ఓకే.
అంటే ఏమిటి, ఇంతవరకు వ్యాయామం వల్ల ఈ Dementia అంటే mathimarpu వ్యాధి రావడం రాకుండా ఉండడం జరుగుతుంది అని తెలుసు.
ఉమ్. అవును
కానీ అందరికీ తెలియంది ఏమిటంటే ఎలా తగ్గుతుంది అని.
అవును, ఇప్పుడు అందరికీ డౌట్ కూడా అదే.
అదే కదా, అందువల్ల కొంతమంది మానేసిన రోజులు కూడా ఉన్నాయి.
ఉమ్. అవును
అదే కాకుండా పాతకాలంలో తల్లిదండ్రులు అందరిని కూడా పిల్లల్ని మందలించేవారు, ఏంటి నువ్వు వ్యాయామం ఎక్సర్సైజ్లు చేస్తూ ఉంటావు, చదువు లేదు పాడు లేదని, టైం వేస్ట్ అని.
అవును అవును అవును, టైం వేస్ట్ ఎందుకు చేస్తావని. ఉమ్.
ఇప్పుడు అలాంటి వాళ్ళకు కూడా ఇది ఒక ముఖ్యమైన విషయం అయింది.
అవును.
ఎందుకంటే ఒక వ్యక్తిలో జ్ఞాపక శక్తి కానీ సరిగ్గా లేకపోతే ఎంత ఇబ్బంది ఆలోచించండి.
ఉమ్. అవును సార్.
ఈ స్టడీ చాలా మంచి స్టడీ అండి.
ఉమ్.
అంటే ఇది దేని మీద ఆధారపడి ఉంటుందంటే మెదడు లోపల ఉండేటువంటి ఒక రకమైనటువంటి కణాలు వ్యాయామం వల్ల ఉత్తేజితం అవుతాయట.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
అవి దేనికి సంబంధించింది? Insulin sensitivity. అది మనం ఇన్సులిన్ బ్రెయిన్కి సంబంధించి ఏ విధంగా ఉపయోగపడుతుందో తాము మాట్లాడుకుందాం.
ఓకే. Yes yes. ఉమ్.
దాని వలన ఈ షుగర్ అన్నది తగ్గి జ్ఞాపక శక్తి పెంపొందించడం జరుగుతూ ఉంటుంది.
ఉమ్. ఓకే.
అది ఆ స్టడీ తాలూకా క్లుప్త లక్షణం.
ఉమ్. ఉమ్. అసలు ఈ mathimarpu అనేది అసలు ఎందుకు వస్తుంది సార్? ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి వస్తుంది?
ఇది ఏజ్ అన్నది ఇప్పుడు జనరల్గా యాభై సంవత్సరాల తర్వాత.
ఉమ్.
ఇప్పుడు ప్రాబ్లం వల్ల ఏమిటి, ఇంతకుముందు యంగేజ్లో కూడా వస్తూ ఉంటుంది, దానికి కొన్ని వేరే కారణాలు ఉన్నాయి.
అవును. ఉమ్.
ఈరోజు మనం ఏది ఆ స్టడీలో వాకింగ్ ఏదో ఎక్సర్సైజ్ చేయటం వల్ల ఏదైతే వచ్చిందో ఈ జ్ఞాపక శక్తులు ఇంప్రూవ్మెంట్ ఎందుకు వచ్చిందన్న స్టడీ గురించి మనం దృష్టి పెడదాం.
అవును.
ఈ స్టడీలో ఒక ఇరవై ఒక్క మంది అరవై సంవత్సరాల పైబడిన వ్యక్తుల్ని ఎంచుకున్నారు.
ఉమ్. అవును.
వాళ్ళకి ఏం చేశారు, ఒక పన్నెండు సెషన్స్ Exercise.
ఉమ్. Okay.
అంటే ఏమిటి, దానికి అబ్జర్వ్ చేస్తూ గంట సేపు ఏ రకం ఎక్సర్సైజ్ అండి, ముప్పై నిమిషాలు మెయిన్గా మెడిటేషన్, ఫోకస్డ్ మెడిటేషన్ అంటే అలా కాన్సన్ట్రేషన్గా, ఇంకా ముప్పై నిమిషాలు ఏరోబిక్ ఎక్సర్సైజ్, ఈ వాకింగ్ కానీ లేకపోతే జాగింగ్ కానీ ఇలాంటివి.
ఉమ్. ఓకే. ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది స్టడీ తాలూకు ఇది చేసి దాంట్లో ఇంకొక మా ఒక మాట కూడా చేశారు.
హ్మ్.
ఎక్సర్సైజ్ మొదలుపెట్టే ముందు ఒక గ్లూకోజ్ ఉండే డ్రింక్ ఇచ్చారు.
ఓకే.
ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత ఇంకో డ్రింక్ ఇచ్చారు.
ఓకే.
ఈ దాని తాలూకా పరీక్షలు రక్తం సేకరణ ఎలాగైంది, ఎక్సర్సైజ్ చే స్టార్ట్ చేసే ముందు, ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు, ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత సేకరించారు.
చేసింది. హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు దానిలో పరీక్ష చేయగా కొన్ని రకమైనటువంటి ఏదైతే స్పెషల్గా మెదడు లోపల తయారయ్యేటువంటి కొన్ని వెసైకిల్స్ అంటారు, దాని పేరే న్యూరోనల్ ఎక్స్ట్రా సెల్యులర్ వెసైకిల్స్ అని.
ఓకే. హ్మ్. ఓకే.
ఇంకా షార్ట్ ఫామ్ ఏంటంటే ఈవీస్.
ఈవీస్.
ఈవీస్ అంటే ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ వెహికల్స్ ఈ మధ్యకాలంలో వచ్చేవి కాదు సుమండి.
ఆ! ఆ!
బ్రెయిన్ లోపల ఇవి నరాల కణాల నుంచి తయారవుతాయి.
ఓకే.
చాలా చిన్న పార్టికల్స్, అసలు కంటికి కనపడవు.
అవును.
బ్రెయిన్ లోపల ఉండేటువంటి బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ అని ఉంటుంది. మనం కోవిడ్ టైంలో చాలా మాట్లాడుకున్నాం ఇది.
అవును సార్. అవును.
అంటే ఒక రక్షణ పొరలాంటిది ఉంటుంది, దానిని దాటి వెళ్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే మెదడు కణాల తాలూకా అవసరమైనటువంటి మేత ప్రోటీన్, దీన్ని ఇది ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటుంది ఈ వెసైకిల్స్, ఈవీస్.
హ్మ్. ఓకే. అవును.
అదే కాకుండా ఇప్పుడు మెదడులో ఉండే ఎన్నో బిలియన్స్ కణాలు ఉన్నాయి.
అవును.
ఆ కణాలు కణాలకి పలకరింపులు ఉంటాయి, దాన్నే సైనాప్స్ అంటారు.
హ్మ్.
అంటే లేకపోతే ఒక దగ్గర నుంచి సమాచారం ఇంకో దగ్గరికి వెళ్ళడం అంతా నరాలే కదండి.
అవును. ఎలా వస్తుంది? అవును.
ఇట్లా అవన్నిటికీ దోహదకారి అవుతుంది ఇవి.
అవును.
ఇప్పుడు ఆ ప్రోటీన్ అన్నది మీరు అడగచ్చు, ఏ రకం ప్రోటీన్, దాని పేరు పెట్టారు యాక్ట్ ప్రోటీన్. అంటే కొన్ని రకాల ప్రోటీన్లు ఉన్నాయి.
Act protein.
యాక్ట్ ప్రోటీన్, ఈ యాక్ట్ అంటే ఏమిటి?
హ్మ్. యాక్ట్.
ఏకే స్ట్రెయిన్ ట్రాన్స్ఫార్మింగ్ ప్రోటీన్ అని.
హ్మ్. ఓకే.
అది కొంచెం కాంప్లికేటెడ్ పేరు.
హ్మ్.
ప్రోటీన్ కైనేజ్ బి అని కూడా ఒక పేరుంది.
హ్మ్.
ఇంకా చెప్పాలంటే ఈ పేరు ఎందుకు వచ్చిందంటే ఏదైతే కొన్ని ఎలుకల్లో వాళ్ళ ప్రయోగాలు చేశారు, ఆ స్ట్రెయిన్ పేరే యాక్ట్ ట్రాన్స్ఫార్మింగ్.
ఓకే. ఓహ్!
సరే సరే.
హ్మ్.
ఈ ప్రోటీన్స్ కొన్నిసార్లు లిపిడ్స్ అంటే ఏది కొవ్వు పదార్థాలు కూడా ఏదైతే ఈ మెదడు తాలూకా కణాలకు ఉపయోగపడేటువంటివి దాని నుంచి ట్రాన్స్పోర్ట్ జరుగుతూ ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ శాంపుల్స్ కలెక్షన్ చేయగా ఈ కణాల తాలూకా సంఖ్య ఏదైతే మనం అనుకున్నామో neuro extra cellular neuronal extra cellular vesicles అన్నవి పెరిగాయి.
ఓకే.
దానివలన ఈ ఇన్సులిన్ తాలూకా ఉపయోగం అలా బయటకు వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఇన్సులిన్ అంటే అందరికీ ఏమిటంటే షుగర్లో ఇన్సులిన్ అంతే కదండి.
అవును. ఆహ్, డౌట్ అదే ఉంటుంది సార్.
అదే బ్రెయిన్లో కూడా ఇన్సులిన్ ఎఫెక్ట్ ఉందండి.
అవును. ఇది ఆలోచించాల్సిన విషయం.
అది ఎందుకంటే అది ముఖ్యంగా ఎక్కడంటే వాళ్ళు చూజ్ చేసుకున్నటువంటి పేషెంట్స్ ఎవరైతే ఇరవై ఒక్క మందిని కూడా ఏమిటంటే Pre diabetics.
అవును. Okay.
Pre diabetic అంటే ఏమిటి? డయాబెటిక్ రాలేదు, వచ్చేటువంటి అవకాశం ఉండేటువంటి వ్యక్తుల్ని ఎంచుకున్నారు ఆ పరిశోధనకి.
హ్మ్. హ్మ్.
ఈ ప్రీ డయాబెటిక్స్ అంటే ఏంటి? మన దేశంలో చాలా ఎక్కువ శాతం ఉందండి.
అవును.
ప్రీ డయాబెటిక్స్ అంటే ఏమిటి? మామూలుగా షుగర్ అనేది నార్మల్ వంద అయితే ప్రీ డయాబెటిక్స్లో నూరు నుంచి నూట ఇరవై.
అవును. వాళ్ళకి కొంచెం అవును, ఎక్కువ ఉంటుంది.
అలాగే మూడు నెలల యావరేజ్ అనుకో హెచ్బిఏవన్సీ అనుకున్నట్టయితే మామూలుగా ఐదు డెసిమల్ ఏడు శాతం అయితే అది తక్కువ నార్మల్.
ఉమ్. అవును.
ఐదు డెసిమల్ ఏడు నుంచి ఆరు డెసిమల్ నాలుగు వరకు ఉంటే ప్రీ డయాబెటిక్, డయాబెటిక్ వచ్చే ప్రమాదం ఉంది సుమా అని.
ఓకే.
ఆరు డెసిమల్ నాలుగు నుంచి బయట ఎక్కువ ఉన్నట్టయితే దానిని మనం మూడు నెలల యావరేజ్ని షుగర్ వచ్చింది అని అనుకుంటాం.
అవును.
అలాంటి ప్రీ డయాబెటిక్ అంటే డయాబెటిక్ రాకుండా ఇంకా భారతదేశంలో ఉండే వాళ్ళ సంఖ్య నూట ముప్పై ఆరు మిలియన్లు ఉందట.
ఓ.
అందులో ఈ ప్రీ డయాబెటిక్స్లో యాభై శాతం కానీ ఏదైనా ప్రయత్నం చేయకుండా ఎక్సర్సైజ్ కానీ జాగ్రత్తలు కానీ డైట్ కానీ తీసుకోకపోతే డయాబెటిక్గా కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
ఇప్పటికే డయాబెటిక్ సంఖ్య డెబ్బై నాలుగు మిలియన్లు ఉన్నారు భారతదేశంలో ఉన్నారు.
అవును, అధిక మోతాదులో ఉన్నారు. ఉమ్.
అంటే ఇప్పుడు ఏ ప్రీ డయాబెటిక్స్ అన్న దగ్గర దగ్గర ఇండియన్ భారతదేశ జనాభాలో పదిహేను శాతం ఈ ప్రీ డయాబెటిక్స్ ఉన్నారు.
ఉమ్. అవును.
ఇప్పుడు వీరికి వ్యాయామం వీళ్ళందరూ చేసినట్టయితే వాళ్ళు రివర్స్ అవ్వడానికి కూడా ఆస్కారం ఉందట.
ఉమ్.
మనం ఏదైతే యాడ్స్ వింటుంటాం డయాబెటీస్ క్యూరు, డయాబెటీస్ రాకుండా చేయొచ్చు అన్నది సరే, ఆ నిజానిజాల కన్నా ఈ వ్యాయామం ఒక్కటి డైట్ కానీ చేసినట్టయితే డెఫినెట్గా డయాబెటీస్ రాకుండా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇక్కడ ఏమిటి, అందుకనే వాళ్ళు కూడా ఆ స్టడీలో ప్రీ డయాబెటీస్ అనుకున్నారు.
ఓకే.
ఈ డయాబెటీస్ ఎక్కువ ఉందనుకోండి, దానివల్ల షుగర్ వల్ల ఏమవుతుంది, మెదడు మందమతి అయిపోతుంది.
ఉమ్.
ఆ ఇన్సులిన్ తాలూకా రెసిస్టెన్స్ అంటే ఇన్సులిన్ సెన్సిటివిటీ తక్కువైపోతుంది.
అవును.
ఇన్సులిన్ సెన్సిటివిటీ తక్కువైపోవడం వల్ల మెదడు లోపల ఈ ఈ షుగర్ అన్నది ఎక్కువ ఉండిపోయి డల్ అయిపోతుంది.
ఉమ్.
మెదడు తాలూకా యాక్టివ్గా చేయాలన్నా కానీ, మెదడు తాలూకా జ్ఞాపశక్తిని కానీ ఇవన్నీ పెంపొందించాలంటే అది.
ఉమ్.
ఇప్పుడు ఎక్సర్సైజ్ ఏ విధంగా ఉపయోగపడుతుంది? ఇప్పుడు ఇన్సులిన్ పొట్టలో క్లోమ గ్రంథి అని ఉంటుంది, ప్యాంక్రియాస్ అని.
ఉమ్. అవును. అవును.
ప్యాంక్రియాస్ నుంచి బ్రెయిన్కి వెళ్తుంది.
ఆ.
బ్రెయిన్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేస్తుంది, ఈ ఇన్సులిన్ సెన్సిటివిటీ అన్నదానిని పెంచుతుంది. ఈ ఏవైతే కణాలు తయారవుతాయి మనం చెప్పుకున్నట్టు న్యూరో ఇది న్యూరోనల్ ఎక్స్ట్రా సెల్యులర్ వెసికల్స్ అని, అవి ఈ ప్రోటీన్స్ని తీసుకెళ్తాయి.
అవును. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
దానివల్ల జ్ఞాపక శక్తి అంటే కాగ్నిషన్ అంటాం. కాగ్నిషన్ అంటే ఏంటి, మనం దానికోసం ఒక మెంటల్ ప్రాసెస్ నుంచి ఒక ఆలోచన ద్వారానో ఒక ఆచరణ ద్వారానో ఒక సెన్స్ సెన్సెస్ ద్వారానో వచ్చేదాన్ని కాగ్నిషన్ అంటాం.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
అంటే తెలివి, జ్ఞాపక శక్తి, క్యాలిక్యులేషను, మంచి చెడు విచక్షణ ఇవన్నీ ఉంటాయి.
ఉమ్. ఉమ్. అవును.
మెమరీ డెవలప్మెంట్, తయారీ కూడా.
ఉమ్. ఉమ్.
సరే ఏదో గుర్తుపెట్టుకున్నారు, మరి కావాల్సినప్పుడు మాటకు రీకాల్ చేయాలి కదా, అది చదివాము అని, దానికోసం ఇలాంటివన్నీ కూడా ఎక్సర్సైజ్ వల్ల దానివల్ల ఉపయోగం ఉంటుంది అని.
అవును. ఉమ్. ఉమ్. Okay sir.
ఇప్పుడు ఏదైనా ఇన్సులిన్ సెన్సిటివిటీ ఎక్కువ ఉందనుకోండి, ఇన్సులిన్ సెన్సిటివ్ కానీ ఎక్కువ ఉండేటట్టయితే బ్రెయిన్ లోపల ఏమవుతుంది, మనిషి చురుగ్గా ఉంటాడు, జ్ఞాపకశక్తి బాగా ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఏ కారణం వల్ల కానీ ఇన్సులిన్ సెన్సిటివిటీ తక్కువ ఉందనుకోండి బ్రెయిన్ లోపల, కణాలకు పని లేకుండా అయిపోతుంది, నిస్తేజం అయిపోతాయి, మందమతి అయిపోతుంది, డల్ అయిపోతారు.
ఉమ్. ఉమ్. అవును. అతను మందమతి వస్తుంది. హ్మ్. అవును.
అందువలన ఈ ఎక్సర్సైజ్ జరిగిన టైంలో ఏదైతే వాళ్ళు గ్రహించింది ఏమిటి, ఈ కణాల తాలూకా సంఖ్య పెరగడం వల్ల మనం చెప్పినటువంటి ఈవీస్ ప్రోటీన్ తాలూకా పా చేరవేయటం అన్నది పెరుగుతుంది, న్యూట్రిషన్ పెరుగుతుంది, మెదడు తాలూకా కణాలు ఉత్తేజితంగా యాక్టివ్గా ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల ఈ జ్ఞాపక శక్తి తర్వాత మర్చిపోవడం రాకుండా ఉండడం, దానివలన ఈ ముందు ముందు రాబోయే Dementia తాలూకా శాతం, Dementia తాలూకా జనాభా తాలూకా శాతం తగ్గిపోతుందని ఇప్పుడు శాస్త్రం చెప్తూ ఉంది.
హ్మ్. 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 వ్యాయామం చేయడం వల్ల ఇంత యూస్ఫుల్ థింగ్స్ ఉన్నాయి.
ఇన్ని ఉపయోగం అంటే ఏంటి, ఇన్నాళ్ళు అందరికీ తెలుసు వ్యాయామం వల్ల మంచి జరుగుతుంది అని.
హ్మ్.
అయితే కొంతమంది ఆ ఏం జరుగుతుంది అని తీసిపడేసింది అవి జరిగేది,
అవును. చాలామంది తల్లిదండ్రులు కూడా పిల్లల్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తారు. మనీ వేస్ట్ చేస్తున్నావు, ఏముంది కండలు పెంచడానికి, నీ బరువు తగ్గడానికి అలా అని చెప్పేసి చాలామంది నిరుత్సాహపరుస్తారు.
ఏముందిలే మా దానివల్ల వస్తుందని. అవును,
బట్ వ్యాయామం వల్ల ఇంత మంచి యూస్ఫుల్ థింగ్స్ ఉన్నాయో.
దానికి ఆ పరిశోధనలకు ప్రూఫ్ వచ్చింది.
అవును.
అంటే ఏదైతే ఉందో దీన్ని వ్యాయామం చేయటం వల్ల ఆ ఈవీస్ అన్నవి ఎక్కువ తయారై ప్రోటీన్స్ అవ్వడం వల్ల బ్రెయిన్ యాక్టివ్గా షార్ప్గా ఉంటుంది.
అవును సార్. అవును సార్. అవును.
ఇదే మనకి ఇవి తగ్గిందనుకోండి, ఎక్సర్సైజ్ సరిగ్గా లేదనుకోండి, ఇన్సులిన్ సెన్సిటివిటీ తగ్గిపోతుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం.
అవును సార్. అవును. అవును. హ్మ్.
మరి దానివల్ల కూడా ఇబ్బంది కదండి.
హ్మ్.
అందువల్ల ముఖ్యంగా ఏమిటంటే ఇది అందరిలోనూ ఉపయోగమైందే.
అవును.
ఎవరైతే ప్రీ డయాబెటిక్, డయాబెటీస్ వచ్చే ప్రమాదం ఉన్నవాళ్ళు, డయాబెటీస్కి వచ్చే కారణాంతరం వల్ల వాళ్ళకు కూడా ఉన్నదానికంటే ఇంకా యాక్టివ్గా ఉండాలంటే వ్యాయామం చేసినట్టయితే, అందులోన ఏది పెద్ద కా జిమ్ము గట్రా చెప్పలేదండి, ముప్పై నిమిషాలు మెడిటేషను, ఇంకొక ముప్పై నిమిషాలు ఈ ఐరోబిక్ ఎక్సర్సైజ్, సింపుల్గా మీ ఇంటి దగ్గరే వాకింగ్ చేసుకోవడం లాంటివి చేసడం వల్ల ఇంత ప్రయోగం ఉంది సుమా అని ఈ గొప్ప పరిశోధన నా ప్రకారం ముందు ముందు భావితరాల వారికి, ఎవరైతే ఇంత నూట ముప్పై ఆరు మిలియన్ల భారతదేశంలో ఉన్న ప్రీ డయాబెటిక్స్కి, డెబ్బై నాలుగు మిలియన్లు ఉన్న డయాబెటిక్స్ వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకం.
హ్మ్. హ్మ్. వ్యాయామం. అవును. అవును. హ్మ్. చాలా సింపుల్. హ్మ్. హ్మ్.
అంటే డయాబెటిక్స్కి ఒక ఒక చికిత్స అనేది ఈ విధంగా ఇండైరెక్ట్గా కూడా ఉందా అని మనకు అనిపిస్తుంది.
అవును. అవును. అంటే చాలామందికి ఇది ఒక మెడిసిన్ లాంటిది. అంటే మతి ఇప్పటి వరకు మనం ఫీవర్ వస్తే డోలో సిక్స్ ఫిఫ్టీ అలా టాబ్లెట్స్ అవి ఉంటాయి. mathimarpuకి ఇప్పటి వరకు ఏ టాబ్లెట్ కూడా లేదు.
అవును,
సో ఇలాంటి వ్యాయామం అనేది ఒక గొప్ప మెడిసిన్ అనే చెప్పుకోవాలి.
తప్పకుండా.
సార్ ఇంకొకటి, మనం నార్మల్గా ఈ mathimarpu తగ్గించుకోవడానికి అంటే ఫుడ్ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అనే డౌట్ కూడా ఉంటుంది చాలామందికి.
అటు ఇప్పుడు మాటకి జంక్ ఫుడ్ అనేది ప్రవేశించింది, ఆయిలీ ఫుడ్ ఎక్కువైపోయింది, సాల్ట్ తక్కువ చేయాలి, కొవ్వు పదార్థాలు తక్కువ చేయాలి, ఆకుకూరలు కాయగూరలు ఏవన్నీ ఏదైతే ఫ్రెష్గా ఉండేవి పళ్ళు అన్నవి ఏమన్నా తీసుకోవచ్చు.
అవును సార్. అవును సార్. అవును. అవును. హ్మ్. హ్మ్. ఓకే.
అదే కాకుండా ఇప్పుడు మాటకి గ్రిల్డ్ ఫుడ్ ఇవన్నీ కూడా నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళది వాళ్ళ హక్కు, మనం వాళ్ళని కాదనడానికి ఏమాత్రం మనకు అధికారం లేదు.
అవును. అ అవును. హ్మ్.
కానీ దానిలో మితం.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు జంక్ ఫుడ్డే తీసుకోండి, దాంట్లో ఏంటి సాల్ట్ చాలా దట్టంగా ఉంటుంది, ఆయిల్ ఎక్కువ ఉంటుంది, రుచి ఎక్కువగా ఉంటుంది, స్పైసీగా ఉంటుంది, తినాలనిపిస్తుంది.
హ్మ్. అవును. స్పైసీ ఎక్కువ ఉంటుంది. హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, ఇంకా తెలియకుండా అడిక్షన్ అయిపోతూ ఉంటుంది.
అవును.
అన్ దాని నెమ్మది నెమ్మదిగా తినుకు తినేటప్పుడు బాగానే ఉంటుంది. ఆ తర్వాత ఇంకొక ముఖ్యమైన కారణం ఏంటంటే స్మోకింగ్.
తర్వాత తీస్తుంది. అవును.
ఏది మనం పొగ త్రాగటం, మద్యం సేవించడం, అలాగే అన్నిటికంటే అసలు వ్యాయామం అనేది మర్చిపోయారు.
అవును. అవును.
డస్క్ జాబులు ఎక్కువైపోయినాయి, నిద్ర తక్కువైపోయింది,
మెయిన్గా టెక్నాలజీ పెరిగేసరికి ఈ లేజినెస్ కూడా పెరిగిపోయింది సార్ ట్రెండ్లో.
ఇవన్నీ కూడా ఇబ్బందులు అవుతాయి. ఎందుకంటే దగ్గర దగ్గర యాభై శాతం భారతీయుల్లో లెథర్జీ వచ్చేసిందట, నడక తక్కువైపోయిందండి, పరిశ్రమ లేదు, కూర్చోవడం డస్క్ జాబు సిస్టమే.
అవును. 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 అవును సార్. అవును సార్.
ఇప్పుడు ప్రతి దగ్గర కూడా మంచిదే, చాలా భారతదేశం ప్రగతి చెందింది, ప్రపంచంలోనే ఆర్థిక వ్యవస్థ భారతదేశంలో ఐదో నంబరు, దగ్గరలో మూడో నంబర్కి చేరుకుంటామట.
అవును. అవును.
మరి దానివలన భారతీయులు ఉండేటువంటి జనాల్లో ఆరోగ్య పరిస్థితి కానీ మందగిస్తే దానివల్ల ఎంత లాస్ అవుతుందో ఊహించండి.
అవును. టెక్నాలజీకి అలవాటు పడాలి, బట్ మనం లేజినెస్ అనేది అలవాటు చేసుకోవద్దు అనేది చాలా క్లియర్గా చెప్పారు సార్.
అవును,
సార్ ఇంకొకటి, మనకి సమ్మర్ వస్తుంది నెక్స్ట్. ఆ సమ్మర్లో కిడ్స్ కానీ పెద్దవాళ్ళు కానీ ఎలాంటి ఫుడ్ విషయంలో ఎలాంటి ఆహారపు అలవాట్లు తీసుకోవాలి అనేది ఒక్కసారి.
సమ్మర్లో కోసం ఏంటంటే ఎక్కువగా హైడ్రేషన్ ఉండాలి. సమ్మర్లో ఉండే టైం ఎండగా ఉండే టైంలో పర్టికులర్గా చిన్నపిల్లలు కానీ లేకపోతే అరవై సంవత్సరాల పై ఉన్న కానీ ఎక్కువ ఆ టైంలో వెళ్ళకూడదు. ఎండ తక్కువ ఉండే టైంలో తీసుకోవాలి. ఆయిల్ ఉండేటువంటి ఫుడ్ తక్కువ తీసుకోవాలి. తాజా ఏదైతే కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఫ్రూట్స్ తీసుకోవాలి. ఇలాంటివి తీసుకుంటే దాన్ని పేరుకుపోవడం లాంటిది కానీ ఇబ్బంది లేకుండా జరుగుతూ ఉంటుంది.
Okay, thank you sir. Me valuable time మా క్యూబ్ టీవీ టీంకి ఇచ్చి మీ వాల్యుబుల్ సమాచారాన్ని కూడా మాకు చాలా షేర్ చేసుకున్నందుకు ధన్యవాదాలు sir.
right,
Thank you so much sir.
నమస్తే.